అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీకు ఇంకొద్ది గంటల్లో ఏం జరగబోతుంది అన్నది చెక్ చేద్దాము. సో ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి చాలా చిన్నగా జరగవచ్చు, లైక్ స్మాల్ థింగ్స్, కొంతమందికి పెద్ద చేంజెస్ కూడా అయి ఉండొచ్చు అనమాట. సో ఏంటది, ఏం జరగబోతుంది మీకు మీ లైఫ్లో ఇంకొద్ది గంటల్లో అన్నది చెక్ చేద్దాము. Okay, so let's get started. నేను ర్యాండమ్గా కార్డ్ పిక్ చేస్తాను ఎనర్జెటికల్లీ. సో చూద్దాం మరి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇంకొద్ది గంటల్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది అని చెప్పేసి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇది ఈ మెసేజ్. 2 మెసేజెస్ వచ్చింది. The chariot ఇంకా 5 ఆఫ్ వాన్స్ చూపిస్తుంది. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్ మీకు ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో రైట్ now ఏదైనా గొడవలు జరుగుతున్నాయి, మీ ఫ్యామిలీలో, నేబర్స్తో అయి ఉండొచ్చు, లేకపోతే వర్క్ ఏరియాలో అయి ఉండొచ్చు, సమ్ సార్ట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్, ఏదో ఒక అన్నెసరీ మాటలు మాట్లాడుకోవడము, గొడవలు జరగడం, ఇలాంటిది ఏదైనా ఉంటే మాత్రం ఈ గొడవలు అనేది దీని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు, ఈ గొడవల నుంచి మీరు మూవ్ ఆన్ అవుతారు, ఆ ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్తారు అన్నట్లు ఫస్ట్ మెసేజ్ అనమాట. సో అండ్ అదొకటే కాదు, ఒకవేళ మీరు ఈ గొడవలు జరుగుతున్నాయి, ఈ అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, లేకపోతే మెంటల్లీ మీరు చాలా చాలా కన్ఫ్లిక్టెడ్లో ఉన్నారు, చాలా టెన్షన్ అనిపిస్తుంది అని అంటే మాత్రం ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే ఇది మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు, అంత పెద్ద విషయం కూడా ఏం కాదు, మీరు భయపడినంతగా ఏం జరగదు, జస్ట్ ఒక చిన్న గొడవ మాత్రమే అది. ఆ తర్వాత ఇప్పుడు కనిపించడానికి చాలా పెద్దగా అనిపించిన, సో ఏదైనా జరుగుతుందేమో, దీనివల్ల ఏదైనా నెగిటివ్ అవుతుందేమో అని మీకు అనిపించినా సరే యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే అది కనిపించినంత స్ట్రాంగ్గా ఏముండదు, ఇది ఒక చిన్న కన్ఫ్లిక్ట్ మాత్రమే. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ కన్ఫ్లిక్ట్స్, ఈ ఫైట్స్ ఏదైతే ఉందో ఇవి తొందరగా ఎండ్ అయిపోతుంది అన్నట్లు మీకు ఫస్ట్ మెసేజ్ అనమాట. సో అది ఎండ్ అయిపోవడమే కాదు, మీరు దాని నుంచి చాలా బ్యాలెన్స్డ్గా ఫార్వర్డ్ డైరెక్షన్లో మూవ్ అవ్వడం అన్నది చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇంకొద్ది గంటల్లో మీరు ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. ట్రావెల్ అనేది ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి మీరు జస్ట్ వేరే ప్లేస్కి ఏదైనా చిన్న లైక్ రైడ్కో, లేకపోతే ఎక్కడైనా ఏదైనా స్పిరిచువల్ ప్లేసో, లేకపోతే దగ్గరలో పార్క్ ఇలాంటి దగ్గరికైనా విజిట్ చేసే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది అనమాట. బట్ చాలా స్మాల్ ట్రావెల్ అనేది కూడా ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ ఉంది. అండ్ కొంతమందికి ఇది పెద్ద ట్రావెల్ కూడా అయి ఉండొచ్చు, లైక్ మీకు ఈ ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడం లాంటిది కూడా జరిగే ఛాన్సెస్. ఒకవేళ మీరు ఇంకా డెసిషన్ తీసుకోలేదనంటే దీనికి సంబంధించి ఇలాంటి డెసిషన్ కూడా తీసుకునే ఛాన్సెస్ అన్నది చూపిస్తుంది అనమాట.
బట్ ఈ ట్రావెల్ ఏదైతే ఇప్పుడు ఉందో మీకు నెక్స్ట్ కొద్ది గంటల్లో, ఇది మీ సక్సెస్కి సంబంధించి కూడా చూపిస్తుంది. కొంతమందికి ఇది వర్క్ రిలేటెడ్లో కూడా మీరు వేరే ప్లేస్కి మూవ్ అవ్వడము, అక్కడ మీకు మంచి లైక్ you know ఆ ప్లేస్లో మీకు మంచి ఆపర్చునిటీ రావడము, అది మీకు ఒక స్టార్ట్ ఆఫ్ ఒక some sort of positive side తీసుకుని వెళ్ళేది కూడా చూపిస్తుంది అనమాట. బట్ ఏదైనా సరే ఏంటి అని అంటే మీకు ఫస్ట్ థింగ్ ఫస్ట్, నెక్స్ట్ ఇంకా కొద్ది గంటల్లో ఏదైతే నెగిటివిటీ ఉందో మీరు ఆ నెగిటివిటీ నుంచి మూవ్ అవుతున్నారు, చాలా స్ట్రాంగ్ బ్యాలెన్స్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఇంట్లో కూడా ఏదైనా గొడవలు జరిగితే దానికి సంబంధించి కామ్ అండ్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా పీస్ అనేది చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీకు మీ వర్క్ రిలేటెడ్కి సంబంధించి ఏదైనా ఇప్పుడు ప్రస్తుతానికి కాంపిటీషన్ ఉందనుకోండి, లేకపోతే మీ వర్క్ ఏరియాలో మిమ్మల్ని ముందుకు రానివ్వట్లేదు, ఏదో ఒక విధంగా మిమ్మల్ని అడ్డుకుంటున్నారు, ఇదంతా అని అంటే దీనివల్ల మీకు ఏంటి అంటే కన్ఫ్యూజన్స్ ఉండడము, అసలు నేను కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నానా, అసలు ఈ కంపెనీలో ఉండడం బెస్టా, ఈ వర్క్ చేయడం బెస్టా, ఈ బిజినెస్ కరెక్టా, ఇలాంటిది ఏదైనా కన్ఫ్యూషన్స్ ఏదైనా డౌట్స్ ఉంటే ఫైనల్లీ మీరు ఏంటి అని అంటే ఇంకొద్ది గంటలో డెసిషన్ తీసుకోవడం అనమాట. అంటే ఏదేమైనా సరే ఎలాంటి ఆబ్స్టికల్ ఎదురొచ్చినా సరే దాని నుంచి మూవ్ అయిపోయి లైక్ you know మీరే డిటర్మైన్తో, అంటే నా లైఫ్కి సంబంధించి నేను ఈ సిచ్యువేషన్ చేతులు తీసుకొని దీన్ని కరెక్ట్ చేసుకుంటాను అన్న డిటర్మినేషన్తో కూడా మీరు ఉండబోతున్నారు అనమాట. సో ఫైనల్లీ ఏంటి అని అంటే టేకింగ్ the charge, మీ లైఫ్ని మీరే ఛార్జ్ తీసుకొని ముందుకు వెళ్తున్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీకు స్ట్రాంగ్ మెసేజ్, ఈ సిచ్యువేషన్స్లో మీరు మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయడము చాలా చాలా ఇంపార్టెంట్. మీ ఇంట్యూషన్ మీకు ఏదైతే చెప్తుందో అది వినండి అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు ఇంకొద్ది గంటల్లో. Universe, what my collective can expect in next few hours. ఎప్పుడైతే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారో అప్పటి నుంచి ఇంకొద్ది గంటల్లో. ఈ కార్డ్ తీసుకుందాము. నైట్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. సో నైట్ ఆఫ్ పెంటికల్స్ మీకు మనీ పరంగా ఏదైనా చాలా స్లోగా మూమెంట్, అంటే మూమెంట్ అనేది అంతగా క్లియర్ చూపించట్లేదు, ఏదో ఆగిపోవడము, ఇన్కమ్ అనేది ఆగిపోవడము, లేకపోతే గ్రోత్ అనేది సరిగ్గా లేదు. అంటే ఇప్పుడు మీరు చేస్తున్న పనికి, మీరు కష్టపడుతున్న దానికి మీకు ఫలితం లేదు, చాలా స్లోగా నడుస్తుంది అని అంటే మాత్రం ఇప్పుడు ఇది ఏదైతే స్టాగ్నేషన్, ఏదైతే ఆగిపోయిన ఎనర్జీ ఉందో దాని నుంచి మీరు మెల్లిగా మూవ్ అవ్వడం అనేది కూడా చూపిస్తుంది అనమాట. అంటే మీకు ఫినాన్షియల్స్కి సంబంధించి కూడా గ్రోత్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఇక్కడ నెగిటివిటీతో ఆగిపోకూడదు, ఇది ఏం జరగట్లేదు అని చెప్పేసి జస్ట్ జరుగుతుందన్న బిలీఫ్తో ముందుకు వెళ్తూ ఉండండి, ఆటోమేటిక్లీ మూమెంట్ అనేది ఉంటుంది అన్నట్లు కూడా మీకు ఒక మెసేజ్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీ లైఫ్లో ఏదో ఒక పర్సన్కి సంబంధించి కూడా ఇది మెసేజ్ చూపిస్తుంది. ఈ పర్సన్ ఏంటి అంటే ఓవర్ థింక్ చేస్తున్నారు. సంథింగ్ ఏదో మీతో మాట్లాడాలి, ఏదో మీ కనెక్షన్కి సంబంధించి మీతో సిచ్యువేషన్కి సంబంధించి ఏదో స్టెబిలిటీ తీసుకొని రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఏంటి అని అంటే చాలా డిలే చేస్తున్నట్లు అనిపిస్తుంది ఇక్కడ. ఏంటి అంటే వాళ్ళకి తెలుసు ఇది ఫాస్ట్ మూమెంట్లో ఎలా వెళ్తుంది అని చెప్పేసి, బట్ ఆ ఫాస్ట్ మూమెంట్లో వెళ్ళిపోకుండా ఓవర్ థింక్ చేయడము, చాలా మెల్లిగా సిచ్యువేషన్ని డీల్ చేయడం అనేది చూపిస్తుంది. సో అలాంటి స్టాగ్నేషన్, ఏదైనా స్టక్ అయిన సిచ్యువేషన్ ఉంటే ఏదో పర్సన్కి రిలేటెడ్ దాని నుంచి కూడా ఒక ఫార్వర్డ్ మూమెంట్ ఉంటుంది అన్నది కూడా చూపిస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్ స్టెబిలిటీ అనేది కూడా వస్తుంది మీకు ఈ కనెక్షన్కి సంబంధించి, ఈ సిచ్యువేషన్కి సంబంధించి అని కూడా చూపిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఇప్పుడు టైం తీసుకుంటున్నా, డిలే చేస్తున్నా, మెల్లిగా వీళ్ళ నెగిటివిటీని వెనకల వదిలిపెట్టేసి పాజిటివ్ సైడ్ వెళ్తున్నట్లు, స్టెబిలిటీ సైడ్ వెళ్తున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు ఏదైనా కమ్యూనికేషన్ లేకపోతే ఏదైనా ఒక చిన్న ఆఫర్ కూడా నెక్స్ట్ కొద్ది గంటల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో చూద్దాము, ఇంకా లాస్ట్ 2 మెసేజెస్ తీసుకొని ఇక్కడ ఆర్టికల్స్లో కూడా చెక్ చేద్దాం. Universe please show me what my collective can expect in the next few hours. What my collective can expect in the next few hours. And వచ్చేసి ఇది ace of wands, very very strong new beginning రాబోతుంది మీకు. అందుకనే ఇక్కడ మీకు ఏంటి అంటే యూనివర్స్ నుంచి ట్రస్ట్ your intuition అన్నట్లు మళ్ళీ మళ్ళీ మెసేజ్ వస్తుంది అనమాట. కామ్గా కంపోజర్తో ఉండి ముందుకు వెళ్ళిపోండి. ఈ న్యూ బిగినింగ్ మీకు నచ్చుతుంది, మీకు ఇష్టం అనిపిస్తుంది అంటే మీరు దీంతో ఈ న్యూ బిగినింగ్ తీసుకొని మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. Very very strong passionated new beginning అన్నట్లు ఉందన్నమాట. కొంతమందికి ఇది ఏదో కనెక్షన్కి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి కూడా ఒక కొత్త న్యూ బిగినింగ్ అయ్యి ఉండొచ్చు. వెరీ స్ట్రాంగ్ అంటే ఒక టైప్ ఆఫ్ ఎలా అంటే గొడవల నుంచి బయటకు వచ్చేసి ఒక కొత్త స్పార్క్తో మళ్ళీ కనెక్షన్ స్టార్ట్ చేసేది ఇక్కడ ఛాన్సెస్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఇది కూడా మీరు నెక్స్ట్ కొద్ది గంటల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంతమందికి వర్క్ రిలేటెడ్ మీరు జాబ్ కోసము చాలా టైం నుంచి సెర్చ్ చేస్తున్నారు అని అంటే ఒక చిన్న ఆపర్చునిటీ మీకు మీ ముందుకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్తో. కొంతమందికి ఈ న్యూ ఆపర్చునిటీ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండేది ఉంది, అంటే ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో, అంటే ఇంకా ఆర్టిస్టిక్ ఫీల్డ్స్ అంటే ఏమని చెప్పొచ్చు, మ్యూజిక్, డాన్స్, లేకపోతే మీరు ఏదైనా ఆర్టిస్ట్ డ్రాయింగ్స్ అది వేస్తుంటారు అని చెప్తే, లేకపోతే క్రియేటివ్ డిజైనింగ్, ఇది అంటారు ఏమంటారు గ్రాఫిక్ డిజైనింగ్ అలాంటిది ఉంటుంది, రైట్? సో అలాంటి దానికి ఏదో క్రియేటివ్ దానికి ఏదో ఆర్టిస్టిక్స్కి సంబంధించి మీకు ఒక కొత్త న్యూ ఆపర్చునిటీ వచ్చే ఛాన్స్ కూడా కొద్ది గంటల్లో చూపిస్తుంది అనమాట. ఓకే, లాస్ట్ ఒక మెసేజ్ తీసుకొని ఆరికల్స్లో చెక్ చేద్దాము. What my collective can expect in the next few hours universe, what my collective can expect.
ఓకే, ఇది తీసుకుందాము. The Hierophant, oh very nice, strong message. So ఇక్కడ ఏంటి అని అంటే, ఒకటి మీరు ఎవరైనా పెళ్ళికి సంబంధించి ఇలాంటి దానికి ప్రపోజల్స్కి సంబంధించి ఏదైనా ఎదురు చూస్తూ ఉంటే దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ కూడా ఉంది. పెళ్ళికి సంబంధించి స్పెషల్లీ ఎవరైనా అప్రోచ్ అవ్వడము, లేకపోతే ఇంట్లో లైక్ ఏదైనా సిచ్యువేషన్ నడుస్తుంది, ఇక్కడ ఫైట్స్ కూడా మనం చూసాం రైట్, దీనికి సంబంధించి ఫ్యామిలీలో ఏదైనా డిస్టర్బెన్సెస్ నడుస్తుంది మీ కనెక్షన్కి సంబంధించి ఇలాంటిదంటే దానికి సంబంధించి అప్రూవల్ వినే ఛాన్సెస్ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి ఏదో రిలీజియస్ సమ్ సార్ట్ ఆఫ్ ఇలాంటి కాస్ట్, రిలీజన్ ఇదంతా ఉంటుంది రైట్, ఇలాంటి ఆబ్స్టికల్ ఏదైనా ఉంది అని అంటే దానికి సంబంధించి కూడా ఆబ్స్టికల్ రిమూవ్ అయ్యే ఛాన్సెస్, దానికి సంబంధించి ఏదైనా లైక్ okay ఆలోచిద్దాము ఏం నడుస్తుంది ఏంటి అని చెప్పి ఒక డెసిషన్కి వచ్చేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి ఇంకా కొద్ది గంటల్లో స్పిరిచువల్కి సంబంధించి అంటే అవేకనింగ్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా రియలైజేషన్స్ అనేవి రాబోతున్నాయి. హఠాత్తుగా మీరు కొన్ని ఆన్సర్స్ అనేది తెలుసుకుని పోతున్నారు. ఎందుకంటే మనం ఇంకా 11-11 ఎనర్జీలో ఉన్నాము ఈ వీక్ మొత్తము. సో కాబట్టి ఇది జరుగుతుంది. సో అవేకనింగ్కి సంబంధించి సడన్ ఆన్సర్స్, ఏదో వే ఓపెన్ అయ్యింది, ఓ ఇదా జరుగుతుందని చెప్పేసి మీరు తెలుసుకోవడం అనమాట. సో ఇలాంటిది జరిగే ఛాన్సెస్ కూడా మీకు ఇంకొద్ది గంటల్లో చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే స్పిరిచువల్ గైడ్ ఎవరైనా మీకు పరిచయం అవ్వడము, అంటే ఇదర్ డైరెక్ట్లీ మీరు మీకు రెజొనేట్ అయ్యే వాళ్ళు మిమ్మల్ని కలవడము, వాళ్ళు మీకు ఏదైనా నేర్పించడము, అది నేర్చుకొని మీరు growth like growth side వెళ్ళడం అనేది కూడా చూపిస్తుంది అనమాట. అంటే టీచర్ లాగా, ఒక గురువు లాగా మీ లైఫ్లో ఎవరైనా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ ఉంది. ఇది డైరెక్ట్గా అయి ఉండొచ్చు. Let's say మీరు ఏదైనా టెంపుల్కో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ స్పిరిచువల్ పర్సన్ని కలవడము, లేకపోతే మనం కొన్ని కొన్నిసార్లు వినడానికి వెళ్తూ ఉంటాం రైట్, ఎక్కడికైనా ప్లేసెస్కి, స్పిరిచువల్ ప్లేసెస్కి. సో అలాంటి వాళ్ళ దగ్గర లైక్ అలాంటి పర్సన్ కూడా మీకు పరిచయం అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది. సమ్ గురువు అనేది ఎవరో మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్లు ఉందన్నమాట. అండ్ కొంతమందికి యూట్యూబ్ ద్వారానో ఏదైనా వీడియోస్ ద్వారానో ఏదైనా పర్సన్ నుంచి మీకు రెజొనేట్ అయ్యి ఆ పర్సన్ని మీరు ఓ ఈ పర్సన్ నుంచి నాకు అర్థం అవుతుంది, సో నేను ఈ పర్సన్ని గురువులాగా అనుకుంటాను అని చెప్పేసి మీరు రియలైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏదో పాత్ ఓపెన్ అవుతుంది స్పిరిచువల్కి సంబంధించి, మీకు ఆన్సర్స్ తెలియబోతున్నాయి, ఎవరో మీకు సమ్ సార్ట్ ఆఫ్ మోటివేట్ చేయడము, హెల్ప్ చేసే విధంగా వస్తున్నారనమాట. ఓకే, సో మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా చాలా లెసన్స్ నేర్చుకోవడం, చాలా చాలా ఆన్సర్స్ అనేది రియలైజ్ అవ్వడము మీరు నోటీస్ చేయొచ్చు ఇంకొద్ది గంటల్లో. Okay, so sudden sudden answers అది కూడా. సో ఇవి వచ్చేసి కొన్ని మెసేజెస్ మీరు మీకు నెక్స్ట్ కొద్ది గంటల్లో మీరు ఇవి వినబోతున్నారు.
సో డెఫినెట్లీ కింద కమెంట్లో తెలియజేయండి ఎవరెవరికి ఏం జరిగింది అని చెప్పేసి, మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ నేను ఆల్రెడీ ప్రీవియస్ రీడింగ్లో చెప్పినట్లు కమెంట్స్ అందరు పాజిటివ్గా పెట్టుకోండి. ఎందుకనంటే ఎనర్జీస్ అనేది ఒకరికి నుంచి ఒకరికి హెల్ప్ అవుతుంది కాబట్టి మీరు ఎంత పాజిటివ్గా పెట్టుకుంటే మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది, ఎనర్జీ అనేది హై అవుతుంది అండ్ అందరి కోరికలు కూడా తొందరగా మేనిఫెస్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మోస్ట్లీ పాజిటివ్గానే పెట్టడానికి ట్రై చేయండి. నో, not try చేయండి కాదు, కంపల్సరీ పాజిటివ్గానే ఉండండి. ఓకే, సో చూద్దాం మరి ఆరకల్స్ నుంచి ఇంకా ఎలాంటి మెసేజెస్ వస్తుంది. మీరు కొద్ది గంటల్లో మీ లైఫ్లో కొద్ది గంటల్లో ఏం జరగబోతుంది అన్నది చెక్ చేద్దాము. What is happening in my collectives life in next few hours universe? 2 messages తీసుకుందాం దీని నుంచి. Let me know మీకు కనుక ఈ వీడియో నచ్చితే నేను ఆఫ్ అండ్ వీక్లీ వన్స్ చేస్తాను. గోయింగ్ ఫార్వర్డ్ పాత్స్ ఓపెన్ అవుతుంది అన్నాను కదా రైట్ లాస్ట్లో, అదే ఇక్కడ wonders. How very nice. Bottom of the deck వచ్చేసి డెలిజెన్స్. సో ఇక్కడ ఏంటి అంటే మీరు కొద్ది గంటల్లో డెఫినెట్లీ వండర్స్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. నన్ను అడిగితే నాకు పర్సనల్గా వండర్స్ అంటే ఏంటి అని అంటే ఈ స్పిరిచువల్ ఆన్సర్స్కి సంబంధించి వండర్స్. ఒక్కొక్కసారి తెలియకుండా మెడిటేషన్లో ఉన్నప్పుడు ఆన్సర్స్ రిసీవ్ చేసుకుంటాను. ఒక అసలు ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కష్టం అవుతుంది అనమాట. అంటే ఏదో తెలియని డీప్ నాలెడ్జ్ అనేది వస్తుందన్నమాట. సో అది నాకు వండర్. సో ప్రతి ఒక్కరికి వండర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, రైట్? సో మీకు ఏదో మీరు ఇలాంటిది నన్ను అడిగితే ఇక్కడ చాలా వరకు పాత అనేది చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఏదో మీకు డైరెక్షన్లో మీరు వెళ్ళడము, ఓ ఇది నేను చేయాల్సిందని చెప్పేసి సమ్ సార్ట్ ఆఫ్ పర్పస్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు, రైట్? మీరు ఎవరిని ఎలా ఉండాలి, మీ వర్క్ ఏంటి అని చెప్పి తెలుసుకునే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. సో పాత్ అనేది ఏదో ఓపెన్ అవుతుంది. సో ఇంకొద్ది గంటల్లో ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ విధంగా మీరు వండర్స్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ మీకు పాత్ అనేది ఓపెన్ అవుతుంది, మీకు పాజిటివ్ డైరెక్షన్లో మీరు వెళ్తున్నారు. అంటే ఇంకా ఏంటి అంటే ఇక్కడ మీరు సన్ చూస్తే మీ లైఫ్లో ఆ పాజిటివ్, ఆ సన్ ఎనర్జీ అనేది ఇలా వస్తుంది అని చెప్పి చెప్పడం లాంటిది అనమాట. సో మొత్తం గ్రీనరీ, చాలా ప్లజెంట్గా ఉండడము, పీస్ అనేది మీ లైఫ్లో రావడం, హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో రావడం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ చూడండి, నేను ఇక్కడ చెప్తూ ఉంటాను, మనము ఎక్స్పెక్ట్ చేసింది జరగకపోయేసరికి జరగలేదేమో అనుకుంటాం, బట్ అది కాదు. మీకు యూనివర్స్ ఏమొస్తుందని చెప్పి ఏమి ఇస్తుంది అని చెప్పి చూడండి, అందులో డెఫినెట్లీ పాజిటివిటీ ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థం కాకపోయినా అది నెక్స్ట్ కొద్ది రోజుల్లో అలా ఫ్యూచర్లో అర్థమవుతుంది అనమాట. సో డెఫినెట్లీ పాత్ అనేది ఓపెన్ అవుతుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ నా ఇంట్యూషన్ ఇక్కడ ఏం చెప్తుంది అని అంటే, మీలో ఎవరికైనా పార్క్లో కనుక, లేకపోతే ఇలా గ్రీనరీ దగ్గర, గ్రీనరీ ఉండే ప్లేసెస్కి, లేకపోతే జనరల్ ఏదైనా వాకింగ్ అలాంటి హ్యాబిట్ ఉంటే కొంచెం మీరు డిస్ట్రాక్షన్స్ నుంచి, అంటే ఫోన్స్ లేకపోతే ఓవర్గా థింక్ చేయడం, దాని నుంచి పక్కకు వచ్చేసి జస్ట్ మీరు ఇక్కడ వాకింగ్ అలా చేస్తూ ఉండండి. మీకు తెలియకుండా ఏదో ఆన్సర్ అనేది రావడము, ఏదో మీరు తెలుసుకోవడము, మీకు సడన్ ఒక హ్యాపీనెస్ అనేది వస్తుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. సో నాకు నా ఇంట్యూషన్ అది చెప్తుంది. సో మీరు అది ఏదైనా చేయాలనుకుంటే చెయ్యండి, definitely let me know. Okay, so wonders అనేది కూడా క్రియేట్ చేయబోతున్నారు. అవి మీ లైఫ్లో ఓపెన్ కూడా అవుతుంది. కెరియర్కి సంబంధించి అయి ఉండొచ్చు, మనీకి సంబంధించి అయి ఉండొచ్చు, స్పిరిచువల్ గ్రోత్కి, ఎమోషనల్ గ్రోత్కి సంబంధించి కూడా వండర్స్ మీ లైఫ్లో ఓపెన్ అవుతూ ఉండొచ్చు. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.